ఈ నెల 12వ తేదీన విద్యార్థులు, నిరుద్యోగుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాటకు పిలుపునిచ్చింది. పేద విద్యార్థులకు చదువులకు ఇబ్బందులు లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ను దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టారు. చంద్రబాబు హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ను నిర్వీర్యం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేద విద్యార్థులకు విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి ప్రవేశపెట్టారు. కూటమి ప్రభుత్వ బడ్జెట్లో విద్యా దీవెన, బైజూస్ ఫీజు రియంబర్స్మెంట్ ఊసే లేదు. ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విప్లవాత్మక మార్పులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చారు. ప్రభుత్వ పాఠశాలల్లో సిబిఎస్ విధానాన్ని తీసుకొచ్చారు. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ఒక పేజీలో తెలుగు, మరో పేజీలో ఇంగ్లీష్ను తీసుకొచ్చారు. భవిష్యత్ ఆలోచనలతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్యాబ్లను తీసుకొచ్చారు. ట్యాబ్లపై కూటమి నేతలు విష ప్రచారం చేశారు. టీడీపీ మహిళా ఎమ్మెల్యే ప్రస్తావించడం చాలా దారుణమన్నారు. విద్యా దీవెన, మధ్యాహ్న భోజనంలో లోపాలు, మెనూ లేకుండా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అందుతుందన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జగనన్న గోరుముద్ద పేరుతో మెనూ ఏర్పాటు చేసి భోజనం ఏర్పాటు చేశారు. నిరుద్యోగులను మోసం చేశారు. నిరుద్యోగ భృతి లేదు. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మోసం చేశారు. ప్రజల తరపున పోరాటానికి తాము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని, విద్యార్థి యువతకు మద్దతుగా యువత పోరాటంకు అందరూ సహకరించాలని ఎస్వి మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. అనంతరం వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడారు.
12వ తేదీన విద్యార్థుల కోసము, నిరుద్యోగుల కోసము, యువత భవిష్యత్తు కోసము పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి కలెక్టర్ ఆఫీసుల దగ్గర, కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి అక్కడ కలెక్టర్ గారికి మెమరాండమ్ సమర్పించాలనేది పార్టీ నిర్ణయం. ఎందుకంటే ఈరోజు విద్యార్థులను అన్ని రకాలుగా మోసం చేసేటువంటి కార్యక్రమం ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేద విద్యార్థి కూడా నాణ్యమైనటువంటి విద్య అందించాలి, వారు ఎటువంటి చదువులు చదవడానికైనా ఎంబీబీఎస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఏ చదువులు చదవడానికైనా సరే వారికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు అడ్డంకి కాకూడదు అనేటువంటి ఆలోచనతో రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం తీసుకొని వచ్చినారు. కానీ చంద్రబాబు నాయుడు గారు 2014-19లో కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడడం లేదు, విద్యా దీవెన గురించి మాట్లాడడం లేదు, నిరుద్యోగ భృతి గురించి మాట్లాడడం లేదు. 800 కోట్లు రిలీజ్ చేసినామని గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇంకా 3200 కోట్లు ఎవరు ఇవ్వాలి?
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇవ్వాలన్నా, లేకుంటే తమిళనాడు గవర్నమెంట్లో, కేరళ గవర్నమెంట్ ఇవ్వాలన్నా? ఇంకా 3,200 కోట్లు ఫీజు బకాయిలు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఒక విద్యా దీవెనకే లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి అకాడమిక్ ఇయర్కు 12,000 కోట్లు దాదాపుగా ఖర్చు చేసినారు. మీరు గత 9-10 నెలల్లో విద్యా దీవెనకు రూపాయి ఖర్చు చేయలేదు. మీరు ఈ బడ్జెట్లో కూడా మీరు విద్యా దీవెన గురించి మాట్లాడలేదు, ట్యాబుల గురించి మాట్లాడలేదు, బైజూస్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడలేదు. అసలు ఏ రాష్ట్రంలో లేనటువంటిది ఎడ్యుకేషన్, హెల్త్లో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రణాళికలు చేసి ముందరు పోయినారు. నాడు నేడు కింద స్కూల్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా తయారు చేశారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివేటువంటి విద్యార్థులను కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్, ఎడ్యుకేషన్ క్వాలిటీ చూసి ప్రైవేట్ స్కూళ్ళ నుంచి తెచ్చి గవర్నమెంట్ స్కూళ్ళల్లో అడ్మిట్ చేసే స్థాయికి మన ఎడ్యుకేషన్ సిస్టమ్ పెరిగింది. అటువంటిది స్కూల్ ఎడ్యుకేషన్లో సిబిఎస్ సిలబస్, గవర్నమెంట్ స్కూల్స్లో సిబిఎస్ సిలబస్ ఏ రాష్ట్రంలో లేదు గవర్నమెంట్ స్కూళ్ళల్లో. జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో సిబిఎస్ఈ సిలబస్ పెట్టినారు. అదే ప్రైవేట్ స్కూల్లో సిబిఎస్ఈ చదవాలంటే ఒక్కొక్క విద్యార్థికి దాదాపుగా 50,000 ఖర్చు వస్తుంది. కానీ ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా గవర్నమెంట్ స్కూల్లోనే పెట్టినారు. ప్రతి క్లాస్కు ఇంగ్లీష్ మీడియం పెట్టినారు. ఇంగ్లీష్ మీడియంలో కూడా వాళ్ళు విద్యార్థులు ఇబ్బంది పడకూడదని ఒక పేజీకి ఒక పక్క ఇంగ్లీషు, ఒక పక్క తెలుగు ట్రాన్స్లేట్ చేసి టెక్స్ట్ బుక్లు ప్రింట్ చేసేటువంటి స్టేట్ భారతదేశం లేదని అంటే ఒక ఆంధ్రప్రదేశ్. అదే కాకుండా వాళ్ళకి అప్పుడప్పుడు ఇంగ్లీష్ మీడియం చెప్తే అంత అర్థం కాకుంటే వాళ్ళకి ట్యాబ్లు ఇచ్చినారు. తర్వాత బైజూస్ వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళ ద్వారా టీచింగ్ పెట్టారు. ట్యాబ్లు ఇచ్చి వాళ్ళు ఇంటికి పోయినాక ట్యాబుల్లో కూడా చూసుకొని వాళ్ళు చదవచ్చని. మొన్న ఒక ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడతారు, పిల్లలకు ట్యాబులు ఇచ్చినారు, వాళ్ళు ఏం చూస్తున్నారో దాంట్లో ఎటువంటి చూస్తున్నారో వాళ్ళు చెడిపోతున్నారని. అంటే మీకు వక్రబుద్ధి ఉంటే అందరినీ వక్రబుద్ధితోనే ఆలోచిస్తున్నారు. పిల్లలు చదువుకొని వాళ్ళకు ఇంకా క్వాలిటీ ఎడ్యుకేషను డౌన్లోడ్ చేసుకొని ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్యాబ్లు ఇస్తే దాన్ని మీరు అంత అపహాస్యంగా వాళ్ళు ఏం చూసుకొని చెడిపోతున్నారు అంటే ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా?
అంటే మీ సంస్కారం ఎక్కడ ఉందో, ఎక్కడి వరకు ఉందో అక్కడనే తెలిసిపోతుంది. ఎడ్యుకేషన్ మీద మీకు ఉన్నటువంటి నాలెడ్జ్ తెలిసిపోతుంది. అది కూడా ఒక మహిళా ఎమ్మెల్యే మాట్లాడింది. తల్లిదండ్రులు ఆందోళన అన్నారంట. వాళ్ళకి లేని ఆందోళన వీళ్ళకు ఉంది ఈరోజు. ఏమంటే మళ్ళీ ట్యాబులు పంచాల్సి వస్తుంది అని దాన్ని ఎగరగొట్టడానికి ఏదో ఒక మార్గం వెతుకులాడుకోవడం. అంతేకాకుండా ఈరోజు ట్యాబులు ఇవ్వడం లేదు, విద్యా దీవెన ఇవ్వడం లేదు. ఈరోజు విద్యార్థులందరికీ కూడా చిక్కీలు కానీ వాళ్ళకు క్వాలిటీ ఫుడ్ ఉండాలి, వాళ్ళకు స్ట్రెంగ్త్ ఉండాలి, విటమిన్స్ ఉండేటువంటి ఫుడ్ ఉండాలని వాళ్ళకి చిక్కీలు కావచ్చు, ఎగ్గు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కడ క్రమం తప్పకుండా ఇచ్చినటువంటిది ఉంది. ఈరోజు ఆ పరిస్థితి లేదు, చిక్కీలు లేవు. మెనూలో ఏదో ఇప్పుడు రోజు టీవీలో చూపిస్తూ ఉన్నారు, ఒక స్పూను అన్నం పెట్టి మళ్ళీ రెండోసారి అడిగితే గదురుకుంటున్నారు. నీళ్ళ సాంబార్ ఉందని అధికారులు ఇన్స్పెక్ట్ చేసి సీరియస్ అవుతున్నారు. అంటే మీరు బిల్లులు ఇవ్వడం లేదు కాబట్టి మజ్జిగ పలసన అయిపోయింది, సాంబార్ రసం అయిపోయింది. ఆ పరిస్థితికి వస్తుంది. మీరు ఎడ్యుకేషన్ సిస్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. రెండోది, మీరు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. దాదాపుగా 7,200 కోట్లు అవుతుంది సంవత్సరానికి. పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు, ఈ సంవత్సరం ఎగరగొట్టినారు. ఒక్కొక్కరికి 36,000 చొప్పున ఒక్కొక్క నిరుద్యోగికి మీరు 2 సంవత్సరాలలో 72,000 రూపాయలు అప్పు ఉండారా లేదా? 72,000 అప్పు ఉండారు మీరు. అదే కాకుండా ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఎక్కడ ఒక ఉద్యోగం ఇవ్వలేదు. ఉద్యోగ వాళ్ళకు ఏదైతే ఒక ఉద్యోగము వాళ్ళకు ఉండిందో, వాలంటీర్స్కు జీవనాధారం ఉండిందో, వాలంటీర్లందరినీ దాదాపుగా 2,60,000 మంది వాలంటీర్లందరినీ తీసేసి వాళ్ళ నిరుద్యోగులుగా మార్చినారు. 20 లక్షల ఉద్యోగాలు దేవుడేరు, 2,60,000 మందిని రోడ్డు మీద వేసినారు, జీవనోపాధి లేకుండా చేసినారు. ఇంత దుర్మార్గంగా చేస్తున్నారు. డిఎస్సి మీద మొట్టమొదటి సంతకం ఎక్కడ పెట్టినారు? ప్రమాణ స్వీకారంలో చేసిన తర్వాత ఫస్ట్ సిగ్నేచర్ డిఎస్సి మీద పెట్టినారు, గీకినారు.
ఏమైంది? సంవత్సరం అయిపోయింది, ఏదో ఒక సాకు పెడుతున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ వేయలే. ఫస్ట్ 18,000 ఉద్యోగాలు అన్నారు, మళ్ళీ దాన్ని తగ్గించినారు, 14,000 అన్నారు, 12,000 అన్నారు. రేపు మళ్ళీ 5,000కు తెస్తారా 6,000కు తెస్తారా అనే అనుమానాలు కూడా అందరికీ ఉన్నాయి. అసలు డిఎస్సి ఇస్తారా లేదా? మొన్న లోకేష్ గారు ఏం చెప్పినారు? 3వ తేదీన డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పినాడు. ఇది 3/9 వచ్చా. ప్రతి జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నాడు. జనవరి 1 బై, ఫిబ్రవరి 1 బై, మార్చి 1 కూడా బై. ఇది జాబ్ క్యాలెండర్. ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే నా కాలర్ పట్టుకోండి అన్నాడు. ఎవరు? లోకేష్ బాబు గారు. ఇప్పుడు జనంలోకి వస్తే పోలీసులు లేకుండా కాలర్ పట్టుకోవడం కాదు, చొక్కా లేకుండా చొక్కా కూడా చించేస్తారు. అంత కోపంగా ఉన్నారు విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు. సరే, మహిళలకు ఎటు మోసం చేశారు, 1500 ఇస్తామని 1500 ఎగరగొట్టినారు. ఆ ఉచిత బస్సు అన్నారు, అదే ఎగరగొట్టినారు, అన్నీ ఎగరగొట్టినారు. ఈరోజు అన్ని వర్గాలను మోసం చేసేది కాకుండా విద్యార్థులను, నిరుద్యోగులను రోడ్డు మీద పడేసే పరిస్థితి. తల్లికి వందనం అన్నారు, 15,000 అన్నారు ఒక్కొక్కరికి. ఆయన అయితే మరి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అని అది లేదు. ఈరోజు తల్లికి వందనం చెప్పి ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించేటువంటి పిల్లల తల్లిదండ్రులు, మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు 45,000 వస్తుంది, మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు 60,000 వస్తుంది అని చెప్పి ఆశపడి మీకు ఓట్లేసి మోసపోయి ఈరోజు అతీగతి లేకుండా పోయినటువంటి స్కీమ్ కోసం అప్పులు చేసి స్కూళ్ళలో ఫీజులు కడుతున్నారు. ఆ స్కూల్లో ఫీజులు కట్టలేని వాళ్ళు, అప్పులు పుట్టనోళ్ళు స్కూల్ పిల్లలను మాన్పించి ఇంట్లో పెట్టుకుంటున్నారు, లేకుంటే పొలం పనులకు పంపిస్తున్నారు. ఇది మీరు చేస్తున్నటువంటి నిర్వాహకం. కాబట్టి ఈరోజు దీన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు, నిరుద్యోగ యువతకు, అలాగే తల్లికి వందనానికి మోసపోయినటువంటి తల్లులకు, ఏదైతే మిగతా సూపర్ 6 హామీలను విస్మరించినటువంటి గుర్తు చేయడానికి రేపు 12వ తేదీన ర్యాలీ మొదలుపెట్టడం జరుగుతుంది. ఈరోజు మీరు అసెంబ్లీలో పెట్టినటువంటి బడ్జెట్లో పోయినసారి ఇవ్వలేదు, మరి మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ బడ్జెట్లో అయినా సరే నిరుద్యోగ భృతికి ఎందుకు పెట్టలే?
దాదాపుగా 13,000 కోట్లు అమ్మఒడికి అవసరమైతే, తల్లికి వందనానికి 13,300 కోట్లు అవసరమైతే మీరు పెట్టిందంతా 8,000 కోట్లు పెట్టినారు, 8,600 కోట్లు పెట్టినారు. అంటే మిగతాది ఎవరు ఇవ్వాలి? ఎవరిని మోసం చేయడానికి చేస్తున్నారు? అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటికి ఒక స్టూడెంట్కు 15,000 ఇస్తే అప్పుడే దాదాపుగా 7,000 కోట్లు వచ్చేది. మీరు అందరి పిల్లలకి ఇస్తా అన్నప్పుడు 13,000 కోట్లు ఇవ్వకుండా 6,000 8,000 కోట్లు ఇస్తే ఎక్కడ? పోయిన బడ్జెట్లో ఎంత పెట్టినారు తల్లికి వందన ఎడ్యుకేషన్కు? 7,000కు 6,000 కోట్లు పెట్టి 800 కోట్లు ఖర్చు చేసినారు. ఇప్పుడు మీరు పెట్టిన 8,000 కోట్ల బడ్జెట్లో అయినా సరే 8,000 కోట్లు ఖర్చు చేస్తారనే నమ్మకం ఉందా? ఫీజు రియంబర్స్మెంట్కు 3,200 కోట్లు బకాయిలు ఉన్నాయి, అది చెల్లిస్తున్నారా లేదా? ఎప్పుడు చెల్లిస్తారు? తల్లికి వందనం జూన్లో అంటున్నారు, దానికి గ్యారంటీ లేదు. అంటే మీరు 50% కోత పెట్టడానికి పెట్టినారు, స్కెచ్ చేసినారు. ఇవన్నీ అందరినీ మోసం చేయడానికి మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో ఎవరు లేరు కాబట్టి, అడ్డగిచ్చే వాళ్ళు, క్వశ్చన్ చేసేవాళ్ళు లేరు కాబట్టి విచ్చలవిడిగా అబద్ధాలు చెప్తున్నారు. మీటింగ్లో స్పీచ్ చెప్పినట్టు అబద్ధాలు చెప్తున్నారు విచ్చలవిడిగా. కౌన్సిల్లో ప్రశ్నించేసరికి జవాబు చెప్పలేక ఎదురుదాడి చేస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎదురుదాడి. ఆయన లోకేష్ గారు చెప్తారు, మొన్న మాట్లాడేటప్పుడు విన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మలతో మాట్లాడుతుంటారు. లోకేష్ బాబు గారికి నేను చెప్తున్నా, ఆత్మలతో ఎన్ని ఆత్మలు ఘోషిస్తున్నాయనేది ఎన్టీ రామారావు గారు ఆత్మను అడిగితే చెప్తాది, అలాగే హరికృష్ణ గారి ఆత్మను అడిగితే చెప్తాది, రామ్మూర్తి నాయుడు గారి ఆత్మను అడిగినా చెప్తారు. ఎవరి వల్ల వాళ్ళ ఆత్మలు ఘోషిస్తున్నాయో వాళ్ళ ఆత్మలను అడిగితే చెప్తారు. ఇప్పటికైనా సరే దాదాపు సంవత్సరం అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, 2 నెలలు పోతే సంవత్సరం అవుతుంది. మీ బడ్జెట్ అంతా కూడా పరనింద, ఆత్మస్థుతి, అంతకంటే ఏం కనపడలే. ఈ రకమైనటువంటి ప్రజలను మోసం చేసేటువంటి విధానంలోకి వచ్చి బడ్జెట్ని సవరించి ఏవైతే మీరు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా బడ్జెట్లో పొందుపరచాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. ఏదైతే మీరు స్టూడెంట్స్కు ఫీజు రీయింబర్స్మెంట్ 3,200 కోట్లు బాకీ, నిరుద్యోగులకు ఇవ్వాల్సినటువంటి నిరుద్యోగ భృతి పోయిన సంవత్సరం 36,000, ఈ సంవత్సరం కలిపి మొత్తం వాళ్లకు బడ్జెట్లో పొందుపరచాలి. మహిళలకు ఉచిత బస్సు అయితే రాష్ట్రంలో ఎక్కడైనా తిరగచ్చు అన్నారు బస్సు. నిన్న మినిస్టర్ గారు కౌన్సిల్లో చెప్పినారు, ఓన్లీ జిల్లాలో మాత్రమే అని. అంటే కోడుమూరు ఎక్కితే అలా కర్నూలులో దిగచ్చు ఫ్రీగా. ఆడ 3 రూపాయలకి మీ మెహర్బాన్ ఏంది అంటే పల్లె టు పల్లె తిరగాలి. పల్లె వెలుగు బస్సు తప్ప మామూలు బస్సు ఎక్కే అర్హత లేదని పెట్టినారు. వాళ్ళేదో పాపం అన్నవరము, అమరావతి, తిరుపతి, విశాఖపట్నము కేవ్స్ అవన్నీ చూద్దాం అనుకున్నారు. జిల్లా కాడికే పెట్టినారు. ఒక పార్లమెంటు పరిధి వరకే వాళ్ళకు ఉచిత బస్సులు, గాడి పోనీకి లేదు. పోతే తాలూకా హెడ్ క్వార్టర్ సంతకు పోనీకి పనికి వచ్చేది, అంతకు తప్ప దేనికి రాదు, పనికి రాదు ఉచిత బస్సు. కానీ ఇవన్నీ కాదు, ప్రజలకు వెంటనే ముఖ్యమైనటువంటి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంటు, వసతి దీవెన డబ్బులు, నిరుద్యోగ భృతి ఇవన్నీ వెంటనే రిలీజ్ చేయాలి. ఏదైతే ఇంతకుముందు విద్యార్థుల వికాసానికి ట్యాబులు ఇచ్చినారో ఆ ట్యాబుల్ సిస్టాన్ని కూడా పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తాము.